ఫోర్ లైన్ రోడ్లు వేస్తాం పట్టణానికి భూగర్భ డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మేము తీసుకుంటాం రింగ్ రోడ్ కూడా ఏర్పాటు చేసే బాధ్యత మాది ఇంకా పీజీ స్టడీ సెంటర్ కూడా ఏర్పాటు చేస్తాం ఇప్పటికి మేము హామీ ఇచ్చాం ప్రతి ఇంటికి ఉచితంగా నీటి కులాయి ద్వారా సురక్షితమైన తాగునీరు కూడా అందించే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది గతంలోనే ఇక్కడ రెండు వేల ఐదు వందల టిట్కో ఇల్లు కట్టాం ఇప్పటికీ ప్రభుత్వం సరిగా అది కేటాయించలేదు అవసరమైన మేరకు మళ్ళీ తిట్టుకో ఇల్లు కట్టించి పేద ప్రజలకు అందించే బాధ్యత కూడా మేము తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నా చంద్రబాబు గారిని అరెస్ట్ చేసిన తర్వాత కోర్టులో ఆయన నిలబెట్టారు ఆనాడు జుడిషియల్ రిమాండ్ కి చంద్రబాబు నాయుడు గారిని పంపించిన మరో నాకు అన్నగా నిలబడిన పవనన్న నాకు ఫోన్ చేశారు ఆనాడు ఆయన నాకు ఒకే ఒక మాట చెప్పాడు తమ్ముడు మీరు అదేర పడద్దు మీకు అండగా నేను నిలబడతాను మీకేం సమస్య ఉన్నా నాకు పిలిపి నేను వస్తాను అని ఒక అండగా నాకు అండగా నిలబడ్డారు పవన్ అన్న ఏకంగా పవన్ అన్న ఆనాడు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక విమానాలు రావాలనుకుంటే ఆయన ఆపింది ప్రభుత్వం ఆయన ఫ్లైట్ కి పర్మిషన్ క్యాన్సిల్ చేసింది ప్రభుత్వం అంతేకాదు రోడ్డు మార్గంలో వచ్చేదానికి ప్రయత్నిస్తే దాదాపు మూడు గంటల సేపు ఆయన రోడ్ పైన ఆపేసింది ప్రభుత్వం ఆనాడే పవన్ అని నిర్ణయించుకున్నారు ఈ సైకో జగన్ ని రాష్ట్రం నుంచి తరిమి తర్మి కొట్టాలని అందుకే తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఈ సైకో జగన్ ఇంక రెండు నెలలు తర్మి కొడతామని ఈ సభాముఖం మీకు తెలుపుతున్నాం అసలు తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ బలం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అన్న విశ్వ విఖ్యాత నడసార్వభామ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు ఏ ముహూర్తల పార్టీ స్థాపించారో నాకు తెలియదు కాని ఆ పసుపు జెండా చూస్తేనే మనందరికి ఒక నూతన ఉత్సాహం వైకాపా నాయకులకి కార్యకర్తలకి భూమి భూమి ప్రెసిడెంట్ మెడల్ కావాలి కానీ మనకి చంద్రబాబు గారు రా ఒక పిలిపిస్తే పరిగెత్తుకుంటే వెళ్లే కార్యకర్తలు ఉన్నారు నాకు అక్క చెల్లెళ్ళు లేరు అన్న తమ్ముళ్ళు లేరు ఇంట్లో ఒక్కడనే కానీ అన్నా ఎన్టీఆర్ నాకు అరవై లక్షల మంది అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు నాకు ఇచ్చారు మీ రుణం తీర్చుకునే దానికి రెండు వేల పద్నాలుగులో కార్యకర్తలకు ఒక సంక్షేమ నిధి ఏర్పాటు చేశాం ఆ సంక్షేమ నిధి ద్వారా ప్రమాదంలో కార్యకర్తల చనిపోతే ఆ కుటుంబాలకి రెండు లక్షల రూపాయలు ఇచ్చాం ఇప్పటికీ దాదాపు వంద కోట్ల రూపాయలు కార్యకర్తల కుటుంబాలకి ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంతేకాదు ప్రమాదంలో కానీ ఫ్యాక్షన్ లో గాని కార్యకర్తలు చనిపోతే వాళ్ళ పిల్లల చదువు వాళ్ళ వాళ్ళని మొత్తం అన్ని రకాలుగా సెటిల్ చేసే బాధ్యత మా తల్లి భువనేశ్వరి అమ్మ తీసుకుంది ఇంతే కాదు కార్యకర్తలు క్యాన్సర్ వచ్చిన క్యాన్సర్ వ్యాధి వచ్చిన చిన్న చిన్న డబ్బు జబ్బులు వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళొక విన్నతి పత్రం నాకు ఇస్తే ఏకంగా పార్టీ కార్యాలయం నుంచి వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదుకుంటాం జరుగుతుంది కార్యకర్తలకి మేము ఎంత చేసినా అది తక్కువే ఎందుకంటే గత ఐదు సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం అన్ని రకాలుగా మన్ని ఇబ్బంది పెట్టింది అన్ని రకాలుగా మనం భేటీ మన పైన దొంగ కేసులు పెట్టింది నా పైన కూడా ఇరవై రెండు కేసులు పెట్టిందండి ప్రభుత్వం నా పైన ఎస్సీ ఎస్టీ కేసు పెట్టింది ప్రభుత్వం నా పైన ఏకంగా టు మర్డర్ కేసు కూడా పెట్టింది ప్రభుత్వం త్రీ సెవెన్ ఉంది అయినా